హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు చాలా అలసటగా ఉందన్నమాట. అందుకే సింపుల్గా అయ్యే వంటను చేసుకున్నాను. మార్నింగ్ నుంచి ఫాస్టింగ్ ఉన్నాను కాబట్టి నాకు ఇలా ఈ భోజనం చేసుకోవడం ఇష్టం, అలాగే టేస్ట్ కూడా నచ్చుతుంది. సింపుల్ మీల్స్ ఎప్పుడైనా బెస్ట్గా ఉంటాయి. వాటి కోసం అయితే నేను ఈరోజు మంచిగా వేడి అన్నము, టమాటో పప్పు, అది కూడా సింపుల్ వేలో చేసుకుంటున్నానండి. ఇలా సింపుల్ వేలో చేసుకుంటే రుచి బాగుంటుంది, అలాగే మనకు కూడా కొంచెం ఈజీగా అయిపోతుంది. ముందుగా నేను దీనికోసం అయితే ఒక కప్పు పెసరపప్పును తీసుకున్నానండి. పెసరపప్పు నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీంట్లోకి వాటర్ వేసి ఒక 2 సార్లు అయితే నేను కడిగి ఒక గంట నానబెట్టి పెట్టుకుంటానండి. ఇలా నానబెట్టుకుంటే మనకు బ్లోటింగ్ రాకుండా ఉంటుంది. అలాగే జాగ్రత్తగా మీరైతే ఇవి కడిగిన నీళ్ళను పారేయకుండా చెట్లకైతే వేయండి, చెట్లకు చాలా మంచిది. ఇప్పుడు ఆ పప్పులోకి వాటర్ వేసి పెట్టుకున్నాం కదా, దాంట్లోనే నేను 4 టమాటోలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి ఒక్కసారి అలా కలిపి స్టవ్ పైన పెట్టేశానండి. సింపుల్గా అయిపోతుంది పప్పు. ఇలా చేసుకోవడం వల్ల మనకు టైం సేవ్ అవుతుంది, అలాగే ఈజీగా టేస్టీగా కూడా ఉంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మంచిగా పొంగొచ్చిన తర్వాత ఒకసారి కలిపేసుకుంటే అన్నీ మంచిగా కలిసిపోతాయి. అలాగే ఇక్కడ చాలామంది చెప్తుంటారు ఉప్పు వేస్తే పప్పు ఉడకదని. మీలో ఎంతమంది అది నమ్ముతారు? ఎప్పుడైనా ట్రై చేశారా అలా అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి పోపుకు సరిపడా నూనె వేసుకున్నానండి. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేస్తాను. అది వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు మనం పోపు దినుసులకు వాడుకుంటాం కదా, అవైతే వేసుకున్నాను. తర్వాత చుంచుకున్న ఎండు మిరపకాయలు ఒక 2 పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని వేయించుకున్నానండి. ఇక్కడ నేను ఉల్లిపాయ అయితే వేయలేదు. నాకు పప్పులోకి ఉల్లిపాయ పెద్దగా నచ్చదు, కానీ మీరు కావాలంటే వేసేసుకోవచ్చండి. ఇక్కడ వేసి ఒక 5 నిమిషాలు వేగించిన తర్వాత నేను కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ వెల్లుల్లి వేయలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ పప్పు ఉడకబెట్టినప్పుడే వెల్లుల్లి వేసేసాను. మీరు కావాలంటే ఫ్లేవర్ ఇంకా ఎక్కువగా తెలియాలంటే వేసేసుకోవచ్చు, లేదంటే హింగ్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ మళ్ళీ కొద్దిగా నేను పసుపు యాడ్ చేసి ముందుగా మనం ఉడకబెట్టి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని ఇందులో వేసేసి ఒక్కసారి మంచిగా కలుపుకున్న తర్వాత కొద్దిగా లూజ్ కన్సిస్టెన్సీ రావడానికి దీంట్లోకి నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. అలాగే ఉప్పు, జీలకర్ర పొడి కూడా వేసేసుకున్నానండి. ఇలా వేసుకున్నాక కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర కూడా చల్లేసుకొని మనము సర్వ్ చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా ఈజీగా మనము ఇలా లంచ్కి అయితే లేదా డిన్నర్కి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది అన్నంలో కాదు చపాతీలో కూడా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అలాగే మన లేజీ డేలో ఇలా కంప్లీట్ ఫుల్ మీల్స్ లాగా మనం తిన్నామనుకోండి, మన సోల్ సాటిస్ఫై అవుతుందన్నమాట.
ఒక చిన్న విషయం అనమాట, మనం ఫాస్టింగ్స్ అలా ఉన్నప్పుడు పప్పు తింటాం కదా, అప్పుడైతే మీరు దీంట్లో వెల్లుల్లి కూడా వేసుకోవద్దండి. పూజలు చేస్తున్నప్పుడు వెల్లుల్లి, ఉల్లి ఖచ్చితంగా మానేయాలి అంటారు కాబట్టి దీంట్లో వేసుకోకపోవడం ఉత్తమం. అలాగే మనము పప్పును ముందుగా ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే మనకు ఫాస్టింగ్ ఉన్నప్పుడు కడుపులో గ్యాస్ అలా పట్టకుండా ఉంటుంది. అందుకని మీరు పప్పును ముందుగా నానబెట్టుకొని తర్వాత ఇలా కూరలాగా చేసేసుకోండి. చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Will meet back.